హలో అందరికీ, ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ మునగాకు బోండాలండి. మా అక్క నేను ముందు వీడియోలో నాకు ఆకుకూర బోండాలంటే చాలా ఇష్టం అని అయితే ఒక వీడియో చేస్తున్నాను. ఆ వీడియోలో అబ్బా సూపర్గా ఉన్నాయైతే పొగడుతున్నానంట. సరే ఇప్పుడు నేను చేసే మునగాకు బోండాలు ఎట్టున్నాయో నువ్వు తిని చూసి చెప్పాలి, ఆ బోండాలు బాగున్నాయి ఈ బోండాలు బాగున్నాయా అని చెప్పి అయితే అడిగింది. సరే ఎర్రగడ్డలన్నీ చిన్న చిన్న కట్ చేసుకొని మునగాకు కూడా కొంచెం కట్ చేసుకునేసిందండి చిన్న చిన్నగా. దీంతో కొంచెం మైదా పిండి కొంచెం తీసుకుందండి, కొంచెం శనగపిండి కూడా వేస్తే చాలా బాగుంటాయంట బోండాలు. శనగపిండి కొంచెం వేసుకుంది. మనం ఇడ్లీ పిండి ఆడించుకుంటాం కదా, ఆ పిండిని కూడా కొంచెం వేసుకుంది. దానికి తగినంత ఇడ్లీ సోడా, దానికి తగినంత కొంచెం సాల్ట్ వేసుకుంది. కొంచెం వాటర్ పోస్తా వస్తే మెంటల్ దానా నీతో మాట్లాడితే పచ్చిమిరపకాయ వేయడం మర్చిపోయాను, గబానం పచ్చిమిరపకాయ కట్ చేయని అయితే చెప్పింది. ఈ విధంగా పిండిని అన్నీ వేసుకొని నీట్గా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత శనగ నూనె పోసిందండి. నాకైతే శనగ నూనె వాసనే పడదు. ఏందుకు ఇటు బురుగు వస్తుందని అంటే ఈ శనగ నూనె ఎప్పుడు అట్టాకే బురుగు వస్తుంది. శనగ నూనె ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా మీటి ఇది వాడి చూడు ఎంత బాగుంటుందో, కూరలు కూడా భలే టేస్ట్గా ఉంటాయని చెప్తుంది. సరే ఎత్తేక బోండాలు కాలిపోయినాయి కదంటే, లేదు లేదు గోల్డెన్ కలర్లో వస్తేనే బోండాలు చాలా టేస్ట్గా ఉంటాయని అయితే చెప్తానుంది. అంతే కదా, ఫస్ట్ నాకే కదా గబాన్ వేయి కానంటే ఆ నోరు మూసుకొని ఉండు, ముందు పిల్లకాయలకు పెట్టినాక తర్వాత తిననింది. అయినా నేను ఆగలేకపోయాను. అప్పుడు ఒక బోండా దించుకొని తింటే అబ్బా టేస్ట్ అదిరిపోయింది. సరేలే ఇంకా పిల్లకాయలు తినేసి నాకు తిందాం అనుకునే కాడికి లాస్ట్లో అయితే కొన్ని బోండాలు మిగిలే, కొంచెం పిండి మిగిలింది. లాస్ట్ బోండాలు అయితే నేనే వేసాను. మా పిన్నికి మొత్తం నేనే వేసాను పిన్ని అని చెప్పాను.
పిన్ని, నా చేత్తో వేసిన బోండాలు ఎట్టున్నాయా?
బాగుండాయి, బాగుండాయి, బాగుండాయి.